బగారన్నం తయారు చేద్దామండి. సింపుల్గా టేస్టీగా ఉండే బగారన్నం. ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసులు బియ్యం నేను తీసుకుంటున్నా. ఒక గ్లాస్ పోసాను, ఇది రెండో గ్లాసు. రెండు గ్లాసులు బియ్యంతో మనం బిర్యానీ చేద్దాము. నెక్స్ట్ ఇది కడిగి పెట్టుకుందాము. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు కావాల్సిన పదార్థాలకి, ఇక పుదీనా, కొంచెం కరివేపాకు, కొత్తిమీర తీసుకున్నాను. తర్వాత మూడు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టాను. తర్వాత ఒక టమోటా కట్ చేసి పెట్టాను. ఫోరు పచ్చిమిర్చి, ఈ ఫోర్ చాలు, అవి కట్ చేయాల్సిన పని లేదు, డైరెక్ట్గా వేసుకోవచ్చు. తర్వాత చెక్క, మొగ్గ, షాజీరా, ఈ పదార్థాలతోటి, అదే నెయ్యి కానీ కొంచెం ఆయిల్ తీసుకుందాము. ఈ పదార్థాలతోటి మనం బిర్యానీ తయారు చేద్దాము. ముందుగా ఈ రైస్ కడుగుదాం. వెలిగించాను. కుక్కర్ గిన్నెలో చేసుకుందాం మనం. కుక్కర్ గిన్నెలో పెట్టాను. ఆయిల్ ఒక గంట, అంటే గ్లాస్కి ఒక గంట పట్టిద్ది అనమాట. ఒక గంట ఆయిలును ఒక గంట ఏమో నెయ్యి వేసుకుందాము టేస్ట్ కోసం. చూడండి చాలు, గ్లాస్కు ఒక గంట అనమాట. నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఫస్ట్ మనము చెక్క, మొగ్గ, షాజీరా వేసుకోవాలి. చెక్క, మొగ్గ, షాజీరా ఇవి వేగిన తర్వాత పచ్చిమిర్చి కట్ చేయాల్సిన పని లేదు, పిల్లలు తినలేరు, ఘాటుగా ఉంటుంది, డైరెక్ట్గా వేసుకోవచ్చు. తర్వాత ఉల్లిపాయల ముక్కలు వేద్దాము. ఇవి బాగా వేగాలి. కొంచెం లైట్గా వేగాయి. వేగిన వాటిల్లో టమాటా ముక్కలు కూడా వేద్దాము. కొంచెం టమాటా ముక్కలు మెత్తబడ్డాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అప్పుడు ప్రతి ముక్కకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పడుతుంది. కొంచెం మగ్గనిద్దాము టూ మినిట్స్. కొంచెం మగ్గిపోయింది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు మనం టూ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి గ్లాసుకి ఒక స్పూన్ వేయాలి. ఒక గ్లాసుకి ఒక స్పూను, రెండో గ్లాస్కి ఇంకో స్పూన్, అంటే టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ సరిపోతుంది. ఇప్పుడు బాగా వేయిద్దాం, పచ్చి వాసన అంతా పోయేంత వరకు బాగా వేయిద్దాం.
కొంచెం రుచికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసుకున్నాము. టూ గ్లాసెస్కి ఉప్పు సరిపోతుంది. బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది. అలాగే కొంచెం కరివేపాకు వేద్దాము. తర్వాత కొంచెం కొత్తిమీర, తర్వాత పుదీనా పుదీనా వేసాం. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, త్వరగా మగ్గిపోద్ది. అయినాక ఒక స్పూన్ అండ్ హాఫ్ ధనియాల పౌడర్ వేద్దాము. ఇప్పుడు స్టవ్ ఆపేసి స్టవ్ ఆపేసి నానిపోయాయి. ఈ రైస్ ఇందులో వేసుకుందాము మనము. వేసుకొని వాటర్ పోసుకొని ఇంకా కుక్కర్ పెట్టుకునేస్తే ఆటోమేటిక్గా రైస్ అయిపోతుంది. మామూలు రైసే తీసుకున్నాను నేను, మామూలు రైసే తీసుకున్నాను. రైస్ అంతా వేసుకున్నాను. మామూలు బియ్యమే కాబట్టి ఎసురు ఎక్కువ పడుతుంది, ఈ పాత బియ్యం కాబట్టి. ఈ గ్లాస్తో తీసుకున్నాం కదా, ఈ గ్లాస్ తోటి ఒకటికి మూడు మూడు గ్లాసులు పోద్దాం. చూడండి, అంటే పాత బియ్యము ఎక్కువ ఎసురు పడతాయి, మరీ గట్టిగా అయితే తినలేము, మీడియంగా వస్తుంది. ఇట్లా మూడు చొప్పున ఒక రెండు గ్లాసులు కదా, ఆరు పోద్దాం. ఓకే, ఆరు అయిపోయింది. కుక్కర్లో పెట్టేసాను. ఇదిగో చూడండి, ఇంకా స్విచ్ వేసి ఇంకా ఇది కుక్ అయినమ్మటే వాములోకి రాగానే మనం స్విచ్ ఆపుకోవాలి. లేదు స్విచ్ అలాగే ఉంచామంటే కొంచెం అడుగుంటుంది కాబట్టి మనం స్విచ్ ఆగిపోగానే మనం మెయిన్ స్విచ్ ఆపేసుకుంటే అన్నం రైస్ బాగా వస్తుంది. నేను మళ్ళీ చూపిస్తాను. బగారా రైస్ వేడివేడిగా రెడీ. స్విచ్ ఆపేద్దాము. చూడండి ఎంత నీట్గా వచ్చింది. గుమగుమలాడే bagara rice ready. Tasty tasty.